ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సొంత ఇల్లు లేని వారికి గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటా గుడ్ న్యూస్ ఎలా అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరి రేవంత్ సర్కార్ అయితే చెప్పింది ఇది. సో ఏంటి అంటే, ఇందిరమ్మ ఇళ్లపై రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా పేదలకు ఐదు లక్షల రూపాయలు సాయం చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఎస్సీ, ఎస్టీ లబ్ధిదారులకు ఆరు లక్షల రూపాయల సాయం అందిస్తామన్నారు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇంది మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇవ్వనున్నట్టు తెలిపారు. రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపడతామని వివరించారు. పంచాయతీరాజ్, గ్రామాభివృద్ధి శాఖకు ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పదహారు కోట్ల రూపాయలు, మహాలక్ష్మి ఉచిత రవాణాకు ఏడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు, అప్పులకు వడ్డీల కోసం పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయల కోట్లు కేటాయిస్తున్నట్లు తెలిపారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. వీళ్ళకైతే గుడ్.